నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి హాయ్ అందరికి నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి గారి జాతకం ఏ విధంగా ఉంది ఆయన పేరు మీద ఏ విధంగా ఉంది ఏంటని తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ద గ్రేట్ ఆస్ట్రాలజర్ కిరణ్ శర్మ గురుగారు గారు మనతో ఉన్నారు ఆయనతో మాట్లాడతాం నమస్కారం గురుగారు గురుగారు రేవంత్ రెడ్డి గారు జాతకం తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న ప్రశ్న అండి మీరు గత వీడియోలో కొన్ని వీడియోల్లో వేరే ఛానల్లో చెప్పడం జరిగింది అసలు తెలంగాణలో నెక్స్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారు అవ్వరు చాలా కష్టం అని చెప్పారు కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే సీఎం కుర్చీలో కూర్చున్నారు దీని గురించి ఏమంటారండి రైట్ ఇప్పుడు నేనేదో భుజాలు తడుముకునేటువంటి వ్యక్తిత్వం కాదండి అప్పుడు చెప్పాను రేవంత్ రెడ్డి గారు అవ్వరు అనేటువంటి విషయాన్ని అప్పుడు మేము ప్రస్తావించడం జరిగింది నాతో పాటుగా చాలామంది కూడా అంటే మంచి జ్యోతిష్య పండితులందరూ కూడా గొప్ప వాళ్ళందరూ కూడా తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి అయ్యే అవకాశాలు కష్టమనే చెప్పబడింది స్పష్టంగా బట్ ఆయన ఎలా గెలిచాడు మీ ప్రశ్న ఒకటే సింపుల్ ప్రశ్నకు సమాధానం పుణ్యబలం బాగా ఉండడం ఇక్కడ నేను ఏదో తప్పించుకునే మాట మాట్లాడకుండా ఆయన భార్య పుణ్య బలం కూడా చాలా బలంగా ఉండవచ్చు ఇది మంచిది అంటే తల్లి యొక్క తండ్రి యొక్క పూర్తి స్థాయి ఒక రకమైనటువంటి ఆశీర్వచన బలం కావచ్చు ముఖ్యంగా అతనికి షష్టమ స్థాన బలం కూడా కావచ్చు అంటే ఇది భాగ్యస్థలం అని మరి అప్పుడు చూడలేదా మీరు అప్పుడు ఆయన సీమ్ అవ్వడం గట్టిగా చెప్పారు గంటాపదంగా చెప్పారు కొన్ని లైవ్ ప్రోగ్రామ్ కూడా చెప్పారు మీరు అని మమ్మల్ని అడగవచ్చును చెప్తాం కదా ఇప్పుడు అతని పుణ్యబలం అంత స్థాయిలో ఉందన్న విషయం ఇప్పుడు మేము దాన్ని పరిశీలన జరిగింది ఆ పుణ్యబలం వల్లనే అతను ఇక ఈ ఐదు సంవత్సరాల పూర్తి స్థాయిగా ముఖ్యమంత్రిగా ఉండగలిగే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి అయితే మేము చూసినప్పటి ఫలితాలన్నీ కూడా మేము గోచార ఫలితాలే తప్ప జన్మజాతకాన్ని చూసే అవకాశం లేదు అప్పుడు కూడా అదే చెప్పాను జన్మజాతకంలో ఫలితం వేరు అయితే మేము మాకు ఉన్నంతవరకు కేసీఆర్ గారి మాత్రం పూర్తి దొరికాయి రేవంత్ రెడ్డి గారి మాత్రం పూర్తిగా మాకు ఫలితాలు దొరకలేదు కాబట్టి మేము గోచార ఫలితాలని మాత్రమే చెప్పబడింది ఈ విషయాన్ని గట్టిగా మీరు గుర్తుపెట్టుకోండి గోచార ఫలితం వేరు జన్మజాతక ఫలితం వేరు గోచారంలో చంద్రశేఖరరావు బలం తక్కువ ఎక్కువ రేవంత్ రెడ్డి గారికి తక్కువ ఇప్పుడు జన్మజాతక ఫలితం వల్ల కావచ్చు పుణ్య వల్ల కావచ్చు వారు గెలవడానికి అవకాశం ఉంది ఇప్పుడు ఉన్నంత వారి ఇన్ఫర్మేషన్ మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి నెక్స్ట్ ఐదు సంవత్సరాల వరకు కూడా అతను అప్రతిహితమైనటువంటి రాజకీయ ముఖ్యమంత్రిగా అంటే తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉండడానికి చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకున్నారు తప్పకుండాటువంటి పెద్దల ఆశీర్వచనం కావచ్చు ప్రజల యొక్క ఆశీర్వచన బలం కావచ్చు తన పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రిగా ఉండే అవకాశాలు బలంగా ఉన్నాయి అది మాత్రం విషయం నేదో గుమ్మడికాయల దొంగ అంటే తడుముకునేట్టు కాదు గోచారం వేరు గ్రహచారం వేరు ఈ విషయాన్ని ప్రేక్షకులు గమనించాలి ఇదివరకు మన విషయంలో కూడా మనకి చంద్రబాబు బెయిల్ గురించి కూడా వచ్చింది అది ఆరో రోజే బెయిల్ సాంచిన అయింది మనకి కానీ ఆ బెయిల్ అనేది మనకి ఆరో రోజు పూర్తి అవ్వకుండానే మనకి తర్వాత దాన్ని పొడిగించడం జరిగింది బట్ ఏదైనా చంద్రబాబు నాయుడు మళ్ళీ వెళ్తారని అడిగారు ఇంటర్వ్యూలో వెళ్ళే అవకాశం లేదు రెండవది నారా లోకేష్ జయలుద్ర అడిగారు అప్పుడు వెళ్ళడం చెప్పాను కదా అది మాత్రం హైలైట్ అవ్వాలి చంద్రబాబు నాయుడికి బెయిల్ రాలేదు మీరు చెప్పిన టైంలో అది మాత్రమే హైలైట్ అయ్యింది తప్ప అలాగే రేవంత్ రెడ్డి గారు మేము చెప్పినటువంటి నెగిటివ్ మాత్రం హైలైట్ అయింది ఇప్పుడు చెప్తున్నాం కదా అతని ప్రతి ప్రజాపాలన బ్రహ్మాండంగా ఉంటుంది ఆరు గ్యారంటీ పథకాలలో రెండు ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అది ఇంకోటి చెప్తుంది ఇది కాంట్రవర్సీ ఆరు పథకాల్లో రెండు అమలవ్వడం కష్టం దుస్సాధ్యం అవుతుంది మరి ఆ రెండిట్లలో వాళ్ళు ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి ఇప్పుడు ప్రజలకి సేవ చేసే విషయంలో ధనమే జేబులోంచి పెట్టాడుగా రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ నుంచి డబ్బులు తెచ్చి పెట్టడం కానీ ఎమ్మెల్యేలు మంత్రులు చేయి పెట్టరు కదా ప్రజల చేత రాబడినటువంటి రాబడితోనే మనకి మూలధనంతోనే నడుస్తుంది మూలధనం అనేది ఉచితాలు ఇచ్చిన తర్వాత మూలధనం పడిపోతుంది కదా అప్పుడు మనకి ఆరు లక్షల కోట్ల అప్పు జరిగే అవకాశం ఉంది రెండు పథకాలు అమలు అవ్వడం కష్టంగా కనబడుతోంది అది విషయం ఆ రెండు గ్యారెంటీలు ఏమంటారు ఒకటి నేను అనుకోవడం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సిలిండర్ల పథకం సరిగ్గా అమలు చేయలేకపోతే ఈ సిలిండర్లు ఇవ్వడం కష్టం ఎందుకంటే ఈ గ్యాస్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి అంతరాష్ట్రీయమైనటువంటిది అది ఏదో తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఉత్పత్తి కాదు అది సో అది కొంతవరకు ప్రజల దగ్గర ఇబ్బంది పడేటువంటి అవకాశం బాగా కనబడుతోంది అలాగే ఈ మధ్య నేను సోషల్ మీడియాలో కూడా చూశాను అంతకుముందు ఒక రైస్ బ్యాగు పన్నెండు వంద ఆరు రూపాయలు ఉంటే ఈ మధ్య అది పదిహేను వందల రూపాయలకి వెళ్ళిపోయింది అంటే ఒక వస్తువుని త ఫ్రీగా ఇస్తా అని చెప్పేసి మిగిలిన పది వస్తువులు నేను పెంచినప్పుడు ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువగా వస్తుంది ఉచితం అనేది మీకు ఇస్తున్నప్పుడు లగ్జరీ వాటర్లో ఏసీ బస్సులలో నువ్వు రేటు పెంచుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా ఉంటుంది కాబట్టి నేను అంతే చేస్తాను ఇప్పుడు కేసీఆర్ అంతే చేయాలి మోడీ అంతే చేయాలి కానీ ఎవరి నుంచి ఎక్కువ ఆదాయం తీసుకోవాలి ఎవరికి పంచి పెట్టాలనే విషయం ఉండాలి సో ఇటువంటివి కొన్ని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఒక ఇంటర్వ్యూలో నాకు తెలిసి ఏదో ఇంటర్వ్యూ సాక్షి టీవీలో ఇంకో టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చారండి ఆ టీవీలో ఆయన చెప్పినప్పుడు దేవాలయ ఆస్తులు అమ్మేసి నేను అని చెప్పాడు ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి నువ్వు ఎవరైనా సరే ముఖ్యమంత్రి అవ్వకపోవు కానీ దేవాలయ ఆస్తులు తీసుకెళ్లి నువ్వు ఇంకోడికి ఇస్తా అంటే ఒప్పుకుంటారు అది హిందూ సమాజం ఒప్పుకునే అవకాశం కష్టం సరే నువ్వు బీదవాళ్ళకి పంచుతా ఏదో చేస్తా అని చెప్పొచ్చుంటే నేరుగా నువ్వు దేవాలయ ఆస్తులు అమ్మేసి నేను వక్ఫ్ ఇస్తా అంటే అది ఎవడి సొత్తు కాదు దేవాలయం అనేది దేవుడు మాణ్యం అది హిందువుల యొక్క మాత్రమే పనికొచ్చేటువంటి వస్తువు కాబట్టి దాని నుంచి తీసే అధికారం కానీ అణువు మాత్రం కూడా తీయడానికి అవకాశం అక్కడ దెబ్బ పడే అవకాశం బలంగా ఉంటుంది ఇట్లా కొన్ని కొన్ని కాంట్రవర్సీ కొన్ని కొన్ని పథకాలకు ఇబ్బంది పడే అవకాశం అలాగే మీరు అన్నట్టుగా కొన్ని ఆయన ఆరు పథకాల్లో కొన్ని ఇళ్ల పథకం చెప్పాడు అది పూర్తిగా మీకు సక్సెస్ అవకాశం ఎందుకంటే మీకు ఇందిరా ఇళ్ల పథకం ఒకటి ఉంది ఒకప్పుడు మనకు ఒక ఇల్ వయసు ఇంద్రమైళ్ళని ఇళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తాను నేను కూడా చూపిస్తాను ఎందుకంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇందిరాయిల్ల పథకంలో నేను కూడా నేను అప్లికేషన్ పెట్టుకున్నాను అప్పుడు నేను అప్పుడు అప్లికేషన్ పెట్టుకుని ఇప్పటి నా దగ్గర ఉంది ఇప్పటికి కూడా ఉన్న దగ్గర చెక్ నా దగ్గర ఉంది ఐల్ ఇప్పుడు చూపిస్తాను మీకు నేను మనకి ఎక్కడ అంటే బిఎన్ రెడ్డి దగ్గర దాటిన తర్వాత మనకి స ఆ దూరంలో మనకి ఇప్పటికీ ఉన్న ఇందిరం ఇళ్ళు ఆయిల్ ఎలా ఉన్నాయంటే గట్టిగా గాలి వస్తే కూలిపోతాయి అప్పటి నుంచి ఎప్పటి వరకు అన్ని ఖాళీగా ఉన్నాయి ఈ రోజు వరకు కూడా నేను చూపి అంటే ఇటువంటి కొన్ని పథకాలు అంటే నిర్వీర్యమయ్యే అవకాశం ఉంటుంది ఇటువంటి పథకాల్లోనే కేసీఆర్ రెండవసారి ముఖ్యమంత్రి అవడానికి కారణం ఇదే ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి సరే ఆయన దాంట్లో కూడా నాణ్యత లోపం ఉండవచ్చు కానీ ఈ యొక్క ఇంద్రమ ఇళ్ల పథకం మాత్రం దాదాపుగా ఎప్పటి నుంచో ఫెయిల్ అయింది సో కాబట్టి ఈ రెండు పథకాల అమలుకి వాళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం రేవంత్ రెడ్డి గారికి కనబడుతుంది ఇది ఎలా చెప్తున్నా నేను అంటే తన వ్యక్తిగతమైనటువంటి జాతకానికి కాకుండా రేవంత్ రెడ్డి అనేటువంటి రేవంత్ అనేటువంటి పేరు ప్రకారమే మనం చూస్తూ గోచారి ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఇదేదో నేను ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు నేను ప్రభుత్వానికి అనుకూలంగానే మాట్లాడతాను బట్ నా హిందూ ధర్మానికి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా నేను తీవ్రంగా ఖండిస్తాను అదే పార్టీ సరే బీజేపీ గానీ ఇంకో పార్టీగా నాకు సంబంధం లేదు నా ధర్మం నాది ముఖ్యం కాబట్టి నా ధర్మానికి మాట్లాడతాను అయితే ఇప్పుడు మీరు గత వీడియోలో చెప్పినట్టుగానే కాకుండా మామూలుగా ఇప్పుడైతే సీఎం కుర్చీలో కూర్చున్నది మాత్రం రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం అయితే వచ్చేసింది కాంగ్రెస్ ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో సీఎంగా ఉన్న మన రేవంత్ రెడ్డి గారి జాతకం ఏ విధంగా ఉంది అంటారండి పేరు బలం మీద రేవంత్ అనేటువంటి వ్యక్తిగత పేరు అంటే మేము స్వాతి నక్షత్రం తులారా చూసుకున్నప్పుడు తులారాశి వరకు ఏంటంటే ప్రస్తుతం పంచమ స్థానంలో శని ఉన్నాడు అతను గోచార ఫలితంగా మళ్ళీ చెప్తున్నాను నేమ్ ప్రకారంగా పేరును బట్టి తులారాశి అవుతుంది పంచమ స్థానంలో శని ఉండడం అంటే కొంతమంది స్వక్షేత్రంలో శని మంచివాడు అంటారు కానీ ఈయనకి మూడు ప్రమాదాలు ఒకటి శని అనేవాడు ఇతని ఆలోచన సొంత ఆలోచనలు అక్కడ ఎట్టి మీద గిట్టుబాటు అవ్వ ఇతను సొంత ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళగలిగే అవకాశం లేదు రెండవది షష్టమ స్థానంలో రాహు ఉన్నాడు దూకుడు వ్యవహారం దూకుడి తనకి మంచి లాభాన్ని కలిగిస్తుంది అంటే అతను తీసుకునేటువంటి నిర్ణయాలు సత్వరమైన నిర్ణయాలు స్పీడ్గా తీసుకునే నిర్ణయాలు కొన్ని అను అయితే సొంత నిర్ణయాలు కాకుండా ఇతరుల ద్వారా సలహాలు తీసుకొని తీసుకునే నిర్ణయాలు స్పీడ్గా దూకుడుగా ఉంటాయి దానివల్ల మంచి ప్రయోజకుడు అంటే తను నిజంగా చూడండి బాడీ లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది సో తన సొంత ఇంటి వ్యవహారాలు మనకు సొంత అలవాటు మొత్తం తెలియదు కానీ బయటకు వచ్చినప్పుడు తన నడక నడవడిత మాట్లాడే తీరు అవతలమైన దెబ్బ కొడుతున్నప్పుడు కూడా సూటిగా మాట్లాడే తప్ప వెటకారంగా మాట్లాడేటువంటి అవకాశం ఉండలేదు ఇది ఆరవ స్థానం అంటే షష్టమ స్థానం శత్రువుని కూడా తన వైపు కెపాసిటీ అతని జాతకంలో ఉంది అయితే కానీ ఎక్కడ కూడా శత్రువుని పెంచుకునే స్థానం కూడా అదే ఆ రాహువు శత్రువుని కూడా పెంచుతాడు అయిన వాళ్ళ నుంచే అంటే ఇంటి వాళ్ళ నుంచే శత్రుత్వం పెంచుకునే అవకాశం అదొక ప్రాబ్లం ఇక ఏడవది తను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో అమలు పరచడానికి లే లేట్ అయిపోతుంది ఏది నేర్చుకున్నా వెంటనే నిర్ణయం తీసుకుంటే తప్ప అది అమలు కావడానికి ఆలస్యమే ఎక్కువ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడతాయి కాబట్టి ఆ మూడు నిర్ణయాలు అంటే ఆలోచన నడవడిత మాట తీరు అలాగే నిర్ణయాలు తన అమలు పరిచే నిర్ణయాలన్నీ కూడా ఆలస్యం అవ్వడం వల్ల దెబ్బపడే అవకాశం బట్ మిగతా అన్ని విషయాల్లో పరిపాలన విషయంలో కానీ మంత్రుల విషయంలో కానీ కమాండింగ్ కానీ ముఖ్యంగా తను కూడా మన కేసీఆర్ లాగా పోలీసు వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాడు అంటే రక్షణ అనేది తెలంగాణకి ఇంపార్టెంట్ కాబట్టి రక్షణ విభాగం పూర్తి పట్టు సాధించి ఆయన చేతులను పెట్టుకోవడానికి దాన్ని సో సీతక్క ఉన్నప్పటికీ కూడా ఆయన చేతుల్లో బలంగా పెట్టుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అటువంటి విషయాల్లో అంటే సెవెంటీ పర్సెంట్ కాన్ఫిడెంట్గా ఉంటాడు థర్టీ పర్సెంట్ సక్సెస్ అవ్వడం కష్టం ఇది ప్రతి వ్యక్తి కూడా అంతే ప్రజాపాలనలో ప్రతి రాజకీయ నాయకుడికి అలాగే ఉంటుంది మోడీ గారు లాంటి వాళ్ళు కూడా అలాగే ఉంటుంది అయితే ఇప్పుడు ఈ ఇరవై నాలుగులో ఏమైనా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు తులారాశి వారికి మేజర్ మార్పులు వచ్చే అవకాశం లేదు అంటే తులారాశి అంటే రేవంత్ రెడ్డి అనే పేరు మీద తులారాశి వారికి మేజర్గా మార్పు వచ్చే అవకాశం లేదు బట్ మే నైన్టీన్త్ తర్వాత మే నైన్టీన్ తర్వాత ఇదూడు ఇంకా అంటే ప్రజ్వలమయ్యే అవకాశం అంటే స్పీడ్ అయ్యే అవకాశం అందుకని నన్ను స్టార్టింగ్లో మీకు ఈ ఐదు సంవత్సరాలు ప్రజాపాలన బాగా చేసే అవకాశం బలం కనబడుతోంది బట్ మే నైన్టీన్ తర్వాత ఇంకొద్ది మంది సన్నాహం అంటే సమూహం పెంచుకుంటాడు అంటే ఇప్పుడు అందరూ మంత్రులు ఈయన ముఖ్యమంత్రి ఏంటి టీడీపీ నుంచి వచ్చాడు ఆర్ఎస్ఎస్ భావజాలం ఉంది అనేటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు అతని సపోర్ట్ ఇది తక్కువ అందిన్నారు బట్ మే నైన్టీన్ తర్వాత హీఈస్ ద ఓన్లీ రైట్ పర్సన్ ఇన్ ద కాంగ్రెస్ కమిటీ ద తెలంగాణ గవర్నమెంట్ ఈజ్ ద బెటర్ సీఎం అనేటువంటి పేరుని ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డి గారి దూకుడిని ఇతను పోల్చుకునేటువంటి ప్రయత్నంలో సక్సెస్ సాధించింది మే నైన్టీన్ తర్వాత బాగుంటుంది బట్ ఇతనికి బాగాలేదు అంటే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ ఇతనికి ఆరోగ్య సహకారం అందకపోవడం రెండవది నిర్ణయాలు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం మళ్ళీ అనొచ్చు మీరు ఐదేళ్ళు బాగుంటుందని కదా ఐదేళ్ళు ప్రజాపాలన బాగుంటుంది బట్ ఐదేళ్ళు రెండు వేల ఇరవై ఆరులో తనకి హెల్త్ కాన్షియస్ కొద్ది ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది రెండవది తన వ్యక్తిగతమైనటువంటి లోటు అంటే ఆత్మీయులను కోల్పోవడం కానివ్వండి తన ముఖ్యమైనటువంటి వ్యక్తుల్ని తన దూరం అవడం వల్ల కానివ్వండి లేదా ఆరోగ్య విషయంలో కానివ్వండి కొంతమంది మంత్రుల యొక్క వెన్నుపోటు అంటే ముఖ్యమైనటువంటి ఒక మంత్రి పార్టీ మారడమో లేదా రిజైన్ చేయడమో ఏదన్నా కొద్ది ఎమ్మెల్యేని మార్చడము లాంటి ఒక తల్లు వచ్చే అవకాశం ఉంటుంది టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో అవకాశం ఉంటుంది అది కొద్దిగా తనకి ఇబ్బంది కలిగి ఆ ఇయర్ మాత్రమే దెన్ ఎవ్రీథింగ్ ఎవ్రీ ఇయర్ ఇస్ అ వెరీ కంఫర్ట్ అంటే ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆరోగ్య రీత్యా కూడా అంత బాగా వెరీ పర్ఫెక్ట్ సో మంచి అనుకూల ఆరోగ్యం ఉంది ధనయోగం ఉంటుంది మంచి ప్రజా పాలకాల బాగుంటుంది తనకంటూ కొంత వ్యాపారాలు కూడా ఉన్నాయి మీ చాలా మందికి మరి రేవంత్ రెడ్డి పేరు ప్రకారం సొంతంగా వ్యాపారాలు కూడా అతనికి ఆ వ్యాపారాలు తను బ్రహ్మాండం చేసుకుంటాడు ఇప్పుడు అతనే ఒ టీడు కదా అతను రియల్ ఎస్టేట్ ఏదో వ్యాపారం అతను కూడా ఉంటుంది అది కూడా ప్రాణం చేసుకుంటాడు ఒక మంత్రిగా ఉన్న వ్యక్తి వ్యాపారం లేదు ఇప్పుడు కేసీఆర్ గారు వ్యవసాయం చేసుకున్నారు ఇప్పుడు టోటల్ పంచారు టోటల్ మనకి మామిడి తోట పెద్ద తోట ఉంది మామిడి తోట ఉంది బతాయి తోట ఉంది మన కేసీఆర్ గారికి అలాగే రేవంత్ రెడ్డి గారికి కూడా పొలాలు ఉన్నాయి దాదాపుగా వంద రెండు వందల ఎకరాల పొలాలు ఉంటాయి వాటిని కూడా ఆయన డెవలప్ చేసుకునే ప్రయత్నం అలాగే ధాన్య పంట ఎగుమతి చేసేటువంటి వ్యాపారం కూడా తనను ఉండే అవకాశం ఉంటుంది అటువంటి సొంత వ్యాపారం కూడా చేసుకోగలిగే అవకాశం కూడా ఉంది టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బికమ్ ఎకనామికల్ అండ్ పొలిటికల్ ఈజ్ అ వెరీ గుడ్ ప్రొఫెషన్లో ఉంటారు థ్యాంక్ యూ గురుగారు థ్యాంక్ యూ సో మచ్